నమస్కారం, NSTV news కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఎన్ని ఇబ్బందులు కష్టాలు ఎదురైనా సీఎం చంద్రబాబు క్రమం తప్పకుండా పెన్షన్లు అందజేస్తున్నారని తెలిపారు. పేదల సంక్షేమానికి పెద్దపీట వేస్తున్నామని మాజీ మంత్రి devineni umamaheswara rao తెలిపారు. డిసెంబర్ నెల 1వ తేదీ ఆదివారం కావడంతో సామాజిక పెన్షన్లు ఒకరోజు ముందుగానే అంటే ఈ నెల 30వ తేదీనే పంపిణీ చేస్తున్నట్లు ఇందుకు సంబంధించి పెన్షన్దారుల జాబితాతో పాటు సొమ్ములు విడుదల చేయడం జరిగిందని పేర్కొన్నారు.
60 పెన్షన్ ఓకే, ఇదే లాస్ట్
చదువుతున్నారు
దేనికి వాడుతున్నావు డబ్బులు? 4000
ఏ సంవత్సరం పోయి షుగర్ మందులు, కాలు మీద
షుగర్ మందులకి ఎంత అవుతుంది?
దించింది, కాలు బాగా
షుగర్ మందులకి ఎంత అవుతుంది?
వారానికి ఒక 300.
వారానికి 300.
ఇంజక్షన్లు
నెలకి 1200 షుగర్ మందులు.
1200 అవుతుంది సార్. 1200
ఒకసారి వాళ్ళకి చెప్పి మన ఏఎన్ఎంలు ఉంటారు కదా,
ఏముంది, మన సచివాలయంలో పంచాయతీ సత్యనారాయణ లేదు.
అలా
లేని వాళ్ళు కబోజులకు మీరే దేవుళ్ళు, చంద్రబాబు దేవుడు కడుపు నింపుతాండు మాకు.
అదేనమ్మా, వాళ్ళ దగ్గర దగ్గర వృద్ధులు అవ్వచ్చు, దివ్యాంగులు అవ్వచ్చు, వితంతువులు అవ్వచ్చు, ఒంటరి మహిళలు అవ్వచ్చు, వీళ్ళందరూ కూడా ఇమ్మన్నారమ్మా. గత 5 ఏళ్ళు కూడా ఒంటరి మహిళల్ని చాలామందిని ఇబ్బంది పెట్టి వాళ్ళకు కూడా ఆపారు. వచ్చే నెల నుంచి కొత్త పెన్షన్లు కూడా ఇస్తున్నారు జనవరిలో. ఆ కొత్త పెన్షన్లు ఇచ్చేటప్పుడు అర్హులైన వాళ్ళందరూ కూడా నీ పరిధిలో 60 మందికి ఇస్తున్నావు. ఇంకెంతమంది కొత్త వాళ్ళు నీకు కనపడ్డారు అర్హత ఉండి గవర్నమెంట్ గైడ్ లైన్స్ ప్రకారం సుమారు ఎంతమంది ఉన్నారు?
ఉన్నారు సార్. ఇంకా ఈ ఏరియాలో కూడా ఒక ఆవిడే ఉంది సార్.
అదే అటువంటి వాళ్ళు నువ్వు గుర్తించి ఎవరైతే ఈ వృద్ధుల కింద వస్తారో, దివ్యాంగుల కింద వస్తారో,
ఉన్నారు.
వికలాంగుల కింద పెన్షన్ పెట్టుకోవచ్చు సారు, తీరాక నాకు దిక్కు లేదు.
వితంతులు, అందుకని అవన్నీ కూడా పెట్టుకోవచ్చమ్మా. డప్పు కళాకారులు, హిజ్రాలు, అట్లాగే వీళ్ళందరూ కూడా జాగ్రత్త చూసి ఎవరెవరు ఎక్కడున్నారో అన్నీ చూసి పెట్టించమ్మా.
Okay sir.
మరి కళ్ళుగీత కార్మికులు, గిరిజనులు, డప్పు కళాకారులు, మత్స్యకారులు, చెప్పులు కుట్టేవాళ్ళు, అట్లాగే 50 ఏళ్ళకి మనం ఇది ఇవన్నీ కూడా ఉన్నాయి.
50 ఏళ్ళకి సార్.
కాబట్టి గతంలో అవన్నీ కూడా ఇచ్చాం,
సార్, ఈ నాయి బ్రాహ్మణ్స్ ఏమి లేవు సార్.
లేదండి.
చాలా తక్కువ ఉండేవి. ఇప్పుడు దగ్గర దగ్గర 2709 కోట్లు ఒక నెలకే డబ్బులు వెళ్తూ ఉన్నాయి. మరి సుమారు 30,000 కోట్లు సంవత్సరానికి ప్రభుత్వం ఖర్చు పెడతా ఉంది. కాబట్టి
వచ్చింది.
పెన్షన్ మార్నింగే తీసుకున్నారు.
ఏమ్మా 5 ఏళ్లకు దగ్గర దగ్గర 1,50,000 కోట్లు నెలకు సంవత్సరం దా పెద్దనా రా.
చేసి
ఎంత వచ్చింది పెన్షను?
వచ్చింది 4000.
ఎంత? 4,000. ఎవరిచ్చారు 4,000?
ఏడాది
ప్రభుత్వం ఎవరిచ్చారు?
చంద్రబాబు చంద్రబాబు చంద్రబాబు
ప్రభుత్వం చంద్రబాబు నాయుడు
చంద్రబాబు నాయుడు గారు. ఒకసారి 3,000 4,000 చేశారుగా.
చేశాడు. 7000 ఒకసారి గెలిస్తే 7000 ఇచ్చాడు.
7,000 ఇస్తా అన్నారు, ఇచ్చారు.
ఇచ్చాడు.
ఈ వచ్చిన ఈ 6 నెలల్లో ఆ డబ్బుల్లో దేనికి ఖర్చు పెట్టావు?
ఏమో మందులు కొనుక్కోవడమే అవుతాయి.
ఎంత మందులకి ఎంత అవుతుంది?
ఒక 1000, 2000, 3000 అవుతాయి.
చూసావు తల్లి,
వాళ్ళిద్దరు ముసలోళ్ళు, భార్య భర్తలు.
ఇద్దరికి మందులు అవుతాయి.
ఈ అమ్మాయి లక్ష్మి నీకు పెన్షన్ తెచ్చింది ఈ అమ్మాయి కదా,
ఆయా అమ్మాయి
నువ్వే కదమ్మా లక్ష్మి కదా.
అవును సార్. అవును లక్ష్మీ సార్.
హాస్పిటల్కి సంబంధించిన వాళ్ళు కూడా తీసుకొస్తుంది మీ దగ్గరికి. ఆ షుగర్ మందులు చూపించండి. చూపిస్తే ఆ 1,000 రూపాయలు
Okay sir.
అలాగే
ఖర్చు పెట్టే పని లేకుండా ఆ మందులు ఇప్పిస్తుంది.
అలాగే అలాగే.
ఆ మందులు 1,000 రూపాయలు నువ్వు బ్యాంకులో వేసుకో. బ్యాంకులో వేసుకుంటే నీకు నీ పిల్లలకి మన వాళ్ళకి ఉపయోగపడతాయి. అమ్మా ఇప్పిస్తావా?
Okay sir. ఇప్పిస్తాను సార్. క్యాంప్ పెట్టిస్తాను.
చేపించి పెట్టు, చేపించి పెడు.
అలాగే అలాగే అలాగే.
ఓకేమ్మా, పని చేస్తావు. ఎంత రోజుకి ఎంత వస్తే పని చేస్తే
నేను అక్కడికి వెళ్ళను.
ఆయనేం పని చేస్తాడు?
పెన్షన్ ఉంటుందిలే. పని చేయాలి, నువ్వు పని చేస్తేనే ఆరోగ్యంగా ఉంటావు.
అబద్ధాలు
పని చేయి, చేసుకుంటేనే ఆరోగ్యంగా ఉంటావు.
చేస్తాను. ఏదో గడ్డ కాదు, ఆ కాలనీకి వెళ్తాను.
చేయకపోతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. పని చేసుకో శుభ్రంగా, నీకు ఇష్టమైన పని చేసుకో.
మా కాలనీకి వచ్చి గడ్డ కాదు వస్తాను.
ఆయన పని చేస్తాడు, ఈయన పని చేస్తాడు.
కాలనీకి ఆయన గడ్డ చేస్తాను.
పని చేయకపోతే కాలు చేయి నొప్పి వస్తుంది. పని చేసుకో, నీకు ఇష్టమైన పని చేసుకో. సెలవు కాబట్టి మళ్ళీ 2వ తారీఖు దాకా వీళ్ళు ఇబ్బంది పడతారని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రేపు ఆదివారం సెలవుని దృష్టిలో పెట్టుకొని ఈరోజే పెన్షన్లు ఉదయం 5 గంటలకల్లా ప్రభుత్వ ఉద్యోగులు ఇళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి పెన్షన్లు ఇస్తూ ఉన్నారు.
అవును.
మన పేరు లక్ష్మి.
లక్ష్మీ సార్.
సచివాలయం సెక్రటరీ.
సచివాలయం సార్.
60 పెన్షన్లు ఇవ్వాలి. మొత్తం 60 పెన్షన్లు ఈ సమయానికి ఇచ్చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధంగా అధికార యంత్రాంగాన్ని ఇంటింటికి పంపించి చంద్రబాబు నాయుడు గారు 80% పెన్షన్లు ఇప్పటికి ఇచ్చేశారు. ఉదయం 5-6 గంటలకు ప్రారంభం చేసి ఉంటారు. ఇప్పుడు 10:30 ఆ ప్రాంతంలో
10:30. 10:30.
మొత్తం పెన్షన్లు 100కి 80 ఇచ్చేశారు, 80% ఇచ్చేశారు. అంటే మొదటి రోజే ఇచ్చేయాలనేది ఒక లక్ష్యంగా పెట్టుకొని జిల్లా కలెక్టర్లు అట్లాగే సిబ్బంది యంత్రాంగం మొత్తం బాధ్యత తీసుకొని ఇవాళ ఈ పెన్షన్లు పంపిస్తూ ఉన్నారు. ఇక్కడే ఉన్నారు. అమ్మ నీ పేరు?
లక్ష్మి షుగరు ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి భర్త 2000లో కాలం చేసిన ధైర్యంగా కుటుంబాన్ని పోషించుకుంటూ తను పనిచేసుకుంటూ ఈ 4000 పెన్షను తనకు వెసులుబాటు వచ్చింది. నెలలో 15-20 రోజులు పనిచేసినా, ఓ 10 రోజులు పని చేయకపోయినా చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ఇచ్చిన ఈ డబ్బులతో 4000తో నేను అటు మందులకు కానీ కుటుంబానికి ఈ డబ్బు సహాయపడతా ఉంది. ఇటు కాయ కష్టం చేసుకుంటున్నాను, ఇటు వచ్చిన 4000 సద్వినియోగం చేసుకుంటున్నాను. ఒక మంచి పని జరిగిందని చెప్పేసి ఆ తల్లి లక్ష్మి చెప్తా ఉంది. అట్లాగే అమ్మ
రమణమ్మ సార్.
రమణమ్మ.
రమణమ్మకి కంటి చూపు లేదు, కొడుకు దగ్గర ఉంటా ఉంది.
సూపు లేదు సార్.
వాళ్ళు ఇచ్చిన డబ్బులు షుగర్కి 1200 ఖర్చు పెడతా ఉంది. దీన్ని ఇక్కడ సంబంధించిన హెల్త్ అసిస్టెంట్లు, కన్సర్న్ సిబ్బంది ఎవరున్నారో వాళ్ళు బాధ్యత తీసుకొని ప్రభుత్వం ఇచ్చే ఉచిత మందులు ఈ తల్లికి ఇప్పించగలిగితే డెఫినెట్గా 1000 రూపాయలు బ్యాంకులో వేసుకోవడానికి ఉపయోగపడుతుంది. నువ్వు బాధ్యత తీసుకొని
కొడుకు.
నేను చెప్తాను సార్. ఏఎన్ఎం గారికి ఇన్ఫార్మ్ చేసి వచ్చే నెలలో
అమ్మా, నువ్వు ఇన్ఫార్మ్ చేసి వచ్చే నెలలో ఆ మందులు తెచ్చి ఆమెకి ఇస్తే, కొడుకు ఇస్తే, కోడలికి ఇస్తే వాళ్ళు ఆ మందులు ఆ 1000 రూపాయలు ఆమె అకౌంట్లో వేస్తారు.
ఓకే సార్.
వాళ్ళ కుటుంబానికి ఆ 1000 రూపాయలు ఉపయోగపడతాయి.
Okay sir.
ఇటు ఉచితంగా మనం వైద్య శిబిరాలు పెడుతున్నాం, మందులు ఇస్తున్నాం, మీరు ఇస్తున్నారు, ప్రైవేట్గా దాతలు ఇస్తున్నారు, ప్లస్ హెల్త్ క్యాంపులు పెడుతున్నారు.